హాయ్ అండి, బాగున్నారా అందరు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజైతే బ్రెడ్ పాలు కస్టర్డ్ పౌడర్ వేసి స్వీటు చేసినండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలకు ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమనేలాగా ఉంటుందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకుందామో చూద్దాం పదండి. అయితే 4 బ్రెడ్ తీసుకున్నాండి, 4 తీసుకున్నా. ఇవి కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి బ్రెడ్ ముక్కలు. పెట్టేసుకొని ఇప్పుడు పాలు వేసుకుందామండి. ఇక్కడ పాలు కావబెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇందులో షుగర్ వేసుకుందాం. నేను తీసుకున్న బ్రెడ్కు పాలకు 2 స్పూన్లు అయితే సరిపోతుందండి. 2 స్పూన్ల షుగర్ వేసుకున్నా నేను. కొన్ని మామూలు పాలే తీసుకుంటున్నాండి నేను. ఈ పాలనైతే వేడి చేయలేదు, నేను పచ్చి పాలే తీసుకుంటున్నా. 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకుందామండి. 2 స్పూన్లు వేసుకున్నా. మంచి కలపాలి ఇది. పాలల్లో ఇట్లా కరిగిపోయేటట్టు ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు వేడైపోయిన పాలల్లో వేసుకుంటూ కలుపుకుందామండి. ఇలాగే మంచిగా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలాగే కలుపుకోవాలి. ఇది ఉండలు కట్టనియొద్దు, మంచిగా కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలి కొంచెం గట్టిగా అయ్యేదాకా. ఇలా అయిపోయింది చూడండి, అయిపోయింది చూడండి. ఇది మంచిగా ఉడుకుతుంది, అయిపోయింది. ఇది పక్కకు పెట్టేసుకుందామండి. ఇప్పుడు చూడండి, ఇలాగే కలుపుతూ ఉండాలి చల్లబడేదాకా, కొంచెం చల్లగా అయ్యేదాకా కలుపుకోవాలండి. బాండి పెట్టుకున్నాండి, ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు బ్రెడ్ ఫ్రై చేసుకుందాం ఇందులో. ఇలాగే ఒక్కొక్కటి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి బ్రెడ్ను. ఇట్లా కొంచెం రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, మంచి ఫ్రై అయిపోయినాయి. ఒక్కొక్కటి తీసేసుకుందామండి ఇప్పుడు ప్లేట్లకు. చూడండి, కొంచెం ఇలాచి పౌడర్ వేస్తున్నా నేను. వేసి మంచిగా కలుపుకోవాలండి. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేసేసుకోవాలండి బ్రెడ్లా. ఇప్పుడు వేసేసుకుందాం ఇక మనం. మంచిగా ఇట్లా పోసేసుకొని ఇందులో బ్రెడ్ కొంచెంసేపు నానబెట్టుకోవాలండి. సూపర్ ఉంటుంది. ఇగో పాలు కొన్ని సలైన పాలల్లో కస్టర్డ్ పౌడర్ వేసి కలుపుకున్నాం కదండి, అందులో ఈ బ్రెడ్లు ఇట్లా పెట్టేసుకోవాలండి. కొద్దిసేపు నానితే టేస్ట్ బాగుంటుందండి. బాదంతోటి గార్నిష్ చేసుకుంటున్నాను నేను. పిస్తా తురుము వేసుకున్నాను అండి ఇట్లా తురుము.